నమస్కారం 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 టైం చూసి వాళ్ళు నా పిలికినప్పుడు వరకు వస్తున్నారు వెళ్ళి వాళ్ళ మేడం మీద తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడిని పెట్టారు కదా ఇప్పుడు మీకు నేపేడుతుంది అనుకుంటా తీసుకురా ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే ఏం చెప్పంటే చెప్పండి ఆడపిల్ల సాయం చేస్తాను చూస్తే తప్ప అసలు చూడకుండా ఎవడని ఉంటాడు అదేనండి ఆడపిల్ల సాయం చూస్తే ఎవడు కొట్టకుండా ఊరుకుంటాడా చంపేస్తాడంతే ఇప్పుడు మాట్లాడేది తలిపేసుకెళ్ళు వెళ్తాడు బాబు మీరు కొట్టుకోండి తిట్టుకోండి మాకెందుకు ఏంటో ఏ జరగాల జరుగుతుంది వాడు చేసిన తప్పుకి చంపాల్సింది నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్యా ఆహా ఇవన్నీ మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకొచ్చావు అనమాట ముందు పెళ్ళి అయిపోయి తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం ముందు బయటికి వెళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి చెప్పి నన్ను మోసం చేసావ్ నీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు అయితే నేను ఏం చేయమంటావ్ ఏలేదు అయ్యా నా తమ్ముడు నీ కూతురి మీద మనసు పడ్డాడు చొప్పుతో కొడతారా కుక్క ఏంటెంటెంటి నువ్వు నా కూతురి మీద మనసు పట్టావా చంపేస్తారా రేయ్ తప్పొందయ్యా ను నమే దాస్ పడలేదు అలాటివాడును ముందు నీ కూతురిని నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చెయ్ ఆ తర్వాత నీ తమ్ముడిని పెళ్లి చేసుకొని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనేం అర్థం రాను

ఈ విషయం నేను బయట పెడితే నీ నేకొన్ని కూడా ఎవడో కొంజ్కొాల్సిందే అయినా నా తమ్ముడు పెళ్లి చేసుకుంటాననిందుకు సంతోషించు ఏంటి మాగుతున్నా కర్మ ఎవ్వానికి బావ పెళ్లి జరుగుతుందని కళ్ళకూడా కూడా గౌరి గౌరి నన్ను క్షమించు లేదు పెళ్ళాపడానికి తండ్రి కొడుకు వస్తున్నారట తలుపులని మూసేయండి వాళ్ళని లోపల అలాగే పంతలు తొందరగా మంత్రాలు చదువు ఏమైంది చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకొచ్చాను కాపాడుకుంటూ వచ్చావా ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కానీ ఇప్పుడు నీ చెల్లినే ఈ పెళ్లికి ఒప్పుకుంది ఈ పెళ్లి వరకు కొంచెం ఓపిక పట్టు అది కాదు గౌరీ నా మాట వినవు తాళిపోయా త్వరగా రాని ఏ పత్ర వెళ్ళి మా అమ్మ వద్దని పిలుచురావయ్య వదిన ఎక్కడుందో తెలియదు కానీ అన్న ఎక్కడున్నాడు తెలుసు ఎవరో ఒకరు త్వరగా వెళ్ళు ఫోన్లే పాపం కదా అని బతిమాలతుంటే ఏంటి నీకు అంత పొగరు ఏంటండి అక్కడ మీ తమ్ముడు మీకోసం ఎదురు చూస్తూ కూర్చుంటే మీరు ఇక్కడ సరసాలు ఆడుతున్నారు ఏంటి సరసాలు బాబు ఇన్నాళ్ళు మీకు సేవ చేసినందుకు నాకు మంచి ప్రతిఫలం ఇచ్చారు ముగుడ్ని ఎంతసేపటి ఏంటి ఏంటిని పొగరు ఈ గౌరంబ జీవితం పచ్చగా ఉండాలనే రా నువ్వు చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు ఈ అమ్మనే సంపాలని సూతనావురా మొత్తం వేళ మించిపోతా ఉంది చూడు కదా కడితే మన రెండు కుటుంబాలు ఔట్ అవుతాయని నువ్వే కథ చెప్పావు కాసేపాకు బాబా అక్క ఇక్కడే ఉండుంటుంది ఇప్పుడు వచ్చేస్తుంది పని కాస్త అసలు వెళ్ళి చూడమ్మా అలాగే తర్వాత మీ ఆశీర్వాదం తీసుకోవచ్చు వద్దు బాబా మా అమ్మ లేకుండా మా అక్క పెళ్లి జరిగింది ఆ రోజే మా అమ్మ చనిపోయింది అలాంటి పెళ్లి నా దగ్రణు తీసుకుపోనరా అమ్మా రా అమ్మా నేను రాను ను ఎలాగైనా సరే తీసుకుస్తా ని పెద్దకి చెప్పుచారమ్మా రా అమ్మా నువ్వు నికుటు బోన చోటకి నేను రాను రేయరో అమ్మా నువ్వు పోమంటే పోయేవాళ్ళ రా తల్లి ఇక్కడ ఇక నుంచి నా జీవితం ఏంటో అయ్యో దమ్మో వీళ్ళంతా మనుషుల్కా రా అమ్మా నో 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 నేను తరతరాలుగా మీ కుటుంబాన్ని పోషిస్తూ మిమ్మల్ని సొంత మనుషులుగా మా చూసుకున్నా ఎన్నో ఏళ్ళు మా అమ్మ చేతి అన్నం తిన్నా నువ్వు కనీసం అవిశ్వాసం కూడా లేకుండా మా అమ్మని చంపిన కోడి కోరివి అలాంటి నువ్వు నాకు ఆయన కాదమ్మా నువ్వన్నావే అన్నం తిన్న విశ్వాసం లేదని ఆ విశ్వాసంతో మన కుటుంబం బాగుండాలి నేను బాగుండాలని నా భర్త చేసిన హత్యని తన మీద వేసుకుని శిక్ష అనుభవించాడమ్మా ఆ నిజం తెలుసుకోకుండా ఎన్ని రోజులు ఈ ఎండే మనందరం అపార్థం చేసుకున్నాం నిజం నాకు తెలిసిపోతే నేను ఆయనతో కూడా మా గౌరమ్మ సుమంగళిగా ఉండాలేరకుండా పెడుతున్నాను అయ్యా తలుపులు అన్ని మూసేసి ఉన్నాయి తలుపులు కుట్టినా తీయలేదండి భజంత్రి ఎప్పుడు కూడా వినపట్లేదండి నానా

మిమ్మల్ని అనురాని మాట్లాడతారు మనం పేదోళ్ళమని అక్క ఆస్తి కోసం నువ్వు ఆశపడ్డాను కానీ ఆస్తి కోసం అక్కనే మన మన అక్కనే చంపావని నాకు తెలీదు నీ పుట్టినందుకు నేను శిక్ష అనుభవించాలిగా అందుకే No, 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 నా కుటుంబం కోసం మీ ప్రాణాలు వదిలేసేవా చిన్నయ్య చూడరా చిన్నయ్య చూడరాడుకుడు ఎంత ఏడుస్తున్నాడో చూడరా కోసం జైలుకెళ్ళా ఇప్పుడు నా చెద కోసం నీ ప్రాణాలే పిలిచి పెట్టి కదరా శివహాత్రి వదిలి నా తోసం ఇంత త్యాగం చేశావు నీ కోసం सुवा <Cette> నీకు తోడుగా ఉండాలి అయ్యగారు అయ్యగారిని కూడా నీతో తీసుకెళ్ళిపోయావా అయ్యా పిల్లవారుతో చెప్పకండి తీడు లాంటి వాట ఢిల్లీ అది గట్టు తెంచుకొని పొంగి పొరలుతుంది తోటతో చెప్పకండి ఈ కటిక చేదు మాట పెళ్ళు పెళ్ళు మని మొదలు విరిగి అది నేల కొరుగుతుంది మారిన చెరిని చెరిగిపో మీ బతుకే స్నేహం కోసం మీ త్యాగం స్నేహం కోసం మీ తలువులు స్నేహం కోసం మీ పయనం స్నేహం కోసం